Hi friends, welcome back to my channel. Inter admissions పేరుతో ఎవరైనా వ్యక్తులు మీ ఇంటికి వచ్చి డిప్లొమా వేస్ట్ అంటే వారికి నా వీడియోస్ ఒకసారి చూపించి వాళ్ళ అభిప్రాయం చెప్పమనండి. దెబ్బకు మీ ఇంటి నుండి పారిపోతారు, లేదంటే అడ్మిషన్స్ పేరుతో మిమ్మల్ని కాల్చుకు తింటారు. తస్మత్ జాగ్రత్త. తల్లిదండ్రులారా, ఎందుకు చెప్తున్నానంటే చాలామంది విద్యార్థులు ఇదే విషయం నాతో చెప్పారు. సార్, చాలామంది మా ఇంటికి వచ్చి డిప్లొమా వేస్ట్ అంటున్నారు, ఇంటర్లో జాయిన్ అవ్వమని చెప్తున్నారు, వాళ్ళతో ఏం చెప్పాలో మాకు అర్థం కావడం లేదు. ఇలాంటి పరిణామం ఎవరికైనా ఎదురైతే సింపుల్గా వాళ్ళకి నా వీడియోస్ ఒకసారి చూపించి వాళ్ళ అభిప్రాయం ఇంకోసారి చెప్పమనండి. దెబ్బకు మీ దగ్గర నుంచి పారిపోతారు. తల్లిదండ్రులారా, టెన్త్ క్లాస్ తర్వాత ఎలాంటి మార్గాలు ఉన్నాయి, ఏ ఏ కోర్సులో జాయిన్ అయితే మనం తొందరగా సెటిల్ అవ్వచ్చు, ఇలాంటి అంశాలకు సంబంధించి మీకు ఏమైనా సలహాలు కావాలనుకుంటే నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అవ్వండి. దీనికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ స్క్రీన్ పైన ఇచ్చాను. అయితే తల్లిదండ్రులారా, మీకు నేను ఇంకోసారి గుర్తు చేస్తున్నాను, మీ పిల్లలకు కష్టపడే తత్వం, సెల్ఫ్ డిసిప్లైన్, సెల్ఫ్ లెర్నింగ్, బట్టి పట్టి చదివే విధానం కాకుండా స్కిల్స్ బేస్డ్ ఎడ్యుకేషన్, అలాగే కాన్సెప్ట్ పరంగా చదువుకునే లక్షణాలు ఉంటేనే డిప్లొమా వైపు వెళ్ళండి. బట్టి పట్టి చదివితే డిప్లొమా చాలా చాలా కష్టం. పైన చెప్పిన లక్షణాలు లేకపోతే ఇంకో మార్గం చూసుకోండి, అంతేగాని బలవంతంగా అయితే డిప్లొమాలో జాయిన్ అవ్వకండి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే I I T J E E mains, J E E advanced me option కానప్పుడు లక్షల లక్షల ఖర్చు పెట్టి ఇంటర్లో జాయిన్ అయ్యే బదులుగా డిప్లొమాలో జాయిన్ అయ్యి ఆ తర్వాత ఇంజనీరింగ్ చేసుకోవడం చాలా మంచి పని. ఎందుకంటే మీ ఆప్షన్ స్టేట్ యూనివర్సిటీ లేదా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజెస్ లేదా అటానమస్ కాలేజీలో అయితే ఇంటర్ జాయిన్ అయ్యి ఆ తర్వాత ఇంజనీరింగ్ చేసే బదులు డిప్లొమా ద్వారా ఇంజనీరింగ్ చేయడం చాలా బెస్ట్. ఎందుకంటే డిప్లొమా చేయడం వల్ల చాలా మంచి స్కిల్స్ వస్తాయి. తద్వారా ఇంజనీరింగ్లో బాగా రాణించి తొందరగా జాబ్స్ పొందే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి బాగా ఆలోచించుకొని ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. మీరు ఎవరిని నమ్మొద్దు. మీకు మీరే బాగా ఆలోచించుకొని ఎవరైనా విద్యావేత్తలు కానీ లేదా మీ పిల్లలకు చదువు చెప్పే మ్యాథ్స్ టీచర్ కానీ ఫిజికల్ సైన్స్ టీచర్ కానీ ఇలాంటి వాళ్ళతో మాట్లాడి మీ పిల్లలకున్న స్కిల్స్ ఏంటో తెలుసుకొని ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. ఇప్పుడు వరకు టెన్త్ క్లాస్లో మంచి మార్కులు వచ్చేసాయి కదా అని చెప్పి ఏదో బట్టి పట్టి డిప్లొమాలో చదువుకుంటామంటే ఇక్కడ కుదరదు. డిప్లొమా ఎడ్యుకేషన్ అంతా స్కిల్స్ బేస్డ్ ఎడ్యుకేషన్ లాగా ఉంటుంది. ప్రాక్టికల్స్కి చాలా ప్రియారిటీ ఉంటుంది. కాబట్టి బట్టి పట్టి చదువుతామనుకునే వాళ్ళు మాత్రం డిప్లొమా వైపు వెళ్ళకండి, ఇంకో మార్గం చూసుకోండి. మీ అందరికీ ఆల్ the best.